పేరాల మధుసూదన్ రావు, ఉమ్మడి warangal జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు veerapally shankar Shadnagar ఎమ్మెల్యే ప్రెస్ నోట్లో వెల్మ జాతి గురించి ఆయన నోటికి ఇష్టానుసారం మాట్లాడిన దాని గురించి ఈరోజు ఈ పత్రికా సమావేశం జా ఆయనే రాజకీయంగా మాట్లాడితే ఏ పార్టీలో ఎవరు ఆయనకు వ్యతిరేకులు ఉంటే వాళ్ళతో మాట్లాడవచ్చు, కానీ వెల్మ మొత్తం వెల్మ జాతిని, వెల్మ కులాన్ని ఆయన దుర్భాషలాడడం అన్నది చాలా తప్పు. ఆయనే మా వీపులు బలగొడతా మమ్మలను రారా కొడుకుల్లారా అని కూడా కొద్దిగా దుర్భాషలాడిండు. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని షాద్నగర్ రమ్మంటావా, లేకపోతే నువ్వు హన్మకొండకు వస్తావా, warangal కి వస్తావా, మరి ఎంతమంది రావాలి, మా ఎంతమంది వీపులు పలగొడుతూ ఎంతమందికి మాకు భాషికాలు కడుతావో మేము తెలుసుకోదలుచుకున్నాం. ఒకవేళ అట్లా కాకపోతే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి. రాజకీయం మేము నేను కాంగ్రెస్ను అంటాడు, కాంగ్రెస్ అనేది నీ సొంతం కాదు, నీ సొత్తు కాదు. కాంగ్రెస్లో కూడా చాలామంది వెల్మలు, మా వెల్మ బంధువులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పుట్టిన కాంచి చనిపోయేదానిక కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేసిన వాళ్ళు. ఇప్పటికి కూడా కనీసం ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి వెల్మ మా వెల్మ బంధువులు ఉన్నారు. మరి వారందరూ వెల్మ కాంగ్రెస్ పార్టీకి సా సేవలు అందిస్తలేరా? నువ్వు ఒక్కడే చేస్తున్నావా? ఈ రకంగా కులాల మధ్యన ద్వేషాలు పెంచి, మతాల మధ్యన కాకుండా కులాల మధ్యన ద్వేషాలు పెంచి హిందూ సమాజాన్ని చెడగొట్టి రేపొద్దున మన సమాజం హిందూ సమాజాన్ని వేరే సమాజం కులం కింద వేరే సమాజం కింద దిస్తావా? వేరే మతంలో మన రాజ్యం వెళ్ళాలని చూస్తావా? నువ్వు ఒక్కడివి, నీ యొక్క వెలమలు ఎవరు నీకు ఓటేయలేదా? అసలు నువ్వు ఎట్లా అయినావు? నువ్వు అంత మునుపు కూడా ఆ వెలమ ఆయన స్థాపించిన పార్టీలో పనిచేసిన వ్యక్తివే, అందులో టికెట్ రాలేదని కాంగ్రెస్లోకి వచ్చినావు. మరి ఆ రోజు ఆయన మంచోడండా? అయినా మేము పార్టీల గురించి, మేము రాజకీయాల గురించి మాట్లాడతలేము, రాజకీయాలు మాకు అనవసరం. నువ్వు రాజకీయంగా నీ ప్రత్యర్థులు ఉంటే నువ్వు రాజకీయంగా మాట్లాడుకో, కానీ కులాల ప్రస్తావన తీసుకురావద్దు. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు అన్నం పనేదో నువ్వు మాటల ద్వారా అన్నావు, మేము చేతుల ద్వారా చూపిస్తామని ఈ పత్రికా విలేకంగా చెప్తున్నాము. ఇప్పటికైనా నీ తప్పు నువ్వు తెలుసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మా ఉమ్మడి warangal జిల్లా వెల్మ సంఘం తరఫున మా అందరం మేము కోరుచుంటాము, హెచ్చరిస్తున్నాము.
నా పేరు ప్రభాకర్ రావు, ఉమ్మడి warangal జిల్లా వెల్మ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు. నేను నిన్న veerapally shankar గారు శాసనసభ్యులు గారు మా వెలమ జాతిని గురించి కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఆయన ఒక ఖండకావరంతో మాట్లాడినట్టు కనబడుతున్నది. ఆయన ఒక శాసనసభ్యుడుగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం చేశాడు? రాగద్వేషాలకు నేను అనుచితంగా ఉండి సేవ చేస్తానని చెప్పి చేశాడు. కానీ ఆయన ఒక శాసనసభ్యులు లేక మాట్లాడలేదు. ఆయన ఆయన ఒక మనిషిగా మాట్లాడలేదు, ఒక పశువుగా మాట్లాడిండు. ఆయన ఎప్పుడు కూడా ఒక ఒక జాతిని గురించి, ఒక కులాన్ని గురించి కూడా చెడు మాట్లాడకూడదు. ఆయన అన్ని కులాలకు వాళ్ళు ఓటేసిన తర్వాత ఆయన శాసనసభ్యుడికి ఎన్నుకోబడ్డాడు ఆయన. కానీ ఆయన్ని మర్చిపోయి ఈరోజు ఒక కొంతమందిని దృష్టిలో పెట్టుకొని ఆయన తప్పు మాట్లాడడం అనేది మా వెలమ జాతిని మొత్తం అందరినీ కూడా కించపరిచిన మాట్లాడిండు. కావున మీ పత్రికా విలేకరుల ద్వారా, మీ పత్రికా సమాజం ద్వారా వారిని తప్పకుండా బహిరంగంగా వారు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. మేము మేము హెచ్చరిస్తున్నాము. మా ఇప్పుడు ఆయన తప్పు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎక్కడో కూర్చున్నాడు కాదు, బహిరంగంగా ధైర్యంగా ఉంటే మాత్రం ఆయన మాట్లాడింది నేను కరెక్ట్ అని చెప్పి చెప్పదలుచుకుంటే పది మందిలోకి వచ్చి సమాజంలోకి వచ్చి ఆయన మాట్లాడిందని కరెక్ట్ అని చెప్పేది ఉంటే ఎంతమంది వెలమాలను కనుక ఆయన భాషింగాలు కడతారో అవన్నీ కూడా అందరం మీరు చూడడానికి రెడీగా ఉన్నాము. ఆయన కనుక బయటికి రాకపోతే ఇక్కడే కాదు, ఆయన ఇంటికి పోయి ధర్నా చేయవలసిన అవసరం ఉన్నది. మా జాతి మొత్తం అన్ని జిల్లాల నుంచి కూడా అందరం కూడా మీ అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి ఐకమత్యంగా వెళ్ళి వారిని వారిని చెమటలు చెమడాలు ఊడదీసే పరిస్థితి కూడా ఏర్పాటు చేస్తాం మేము. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిని మర్యాద మాట్లాడి ఇప్పుడు మాట్లాడి మావారు, కానీ వారిని గారు అని మాట్లాడాల్సిన అవసరం కూడా లేదని చెప్పి మా సమాజం వారు అంటున్నారు. ఎందుకంటే మనందరినీ కూడా వెలమ జాతిని పూర్తిగా కించపరిచినట్టు ఇన్సల్ట్ చేసినాడు కనుక తప్పకుండా ఆయన లేని పక్షాన ఆయన ఉండే ఇంట్లో పోయి ఇంటిని కూడా ముట్టడిస్తాము. అవసరం అనుకుంటే అసెంబ్లీ కూడా ముట్టడించడానికి కూడా మా వెలమ జాతి తయారైందని చెప్తున్నాను.